నమస్తే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో పుదీనా పచ్చడి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఆకలిని పెంచి జీర్ణశక్తిని మెరుగుపరిచి ఉబ్బసాన్ని తగ్గించడంలో పుదీనా చాలా బాగా పనిచేస్తుందండి. ఇంతటి ఔషధ గుణాలున్న పుదీనా పచ్చడి చేయడం కోసం ముందుగా ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసేసి మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించండి. చూడండి, పల్లీలు ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసేసి వీటిని కూడా రోస్ట్ చేయండి. అయితే ఇవి రోస్ట్ అవడానికి పెద్దగా టైం అయితే పట్టదండి. అలా వేయగానే ఇలా రోస్ట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి పది వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కాసేపటికి చూడండి ఇలా ఫ్రై అవుతాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి పుదీనాని వాటర్ లేకుండా డ్రైన్ చేసి వేసేయండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో ఉన్నటువంటి ఒక పుదీనా కట్టను తీసుకున్నానండి. ఈ పుదీనాని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగడానికి కూడా పెద్దగా టైం పట్టదండి, చాలా త్వరగానే వేగుతుంది. చూడండి, ఇలా వేగింది కదా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి మీడియం సైజులో ఉన్నటువంటి ఐదు టమాటాలని ఈ విధంగా కట్ చేసి ప్యాన్లోకి వేసేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించండి. పది నిమిషాల తర్వాత ఇలా సాఫ్ట్గా అవుతుంది చూడండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పల్లీలు నువ్వుల మిశ్రమం వేసేసి ఫైన్గా మిక్సీ పట్టేయండి. చూడండి, ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీరా, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసేసి అందులోనే ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసేసి మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే ఇందాక ఫ్రై చేసుకున్నటువంటి పుదీనా, ఉడికించుకున్నటువంటి టమాటాని వేసి పల్సిస్తూ బరకగా మిక్సీ పట్టండి. చూడండి, ఇలా ఉండాలి. ఈ టైంలోనే సాల్ట్ చెక్ చేసి ఏమైనా తక్కువ అనిపిస్తే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులోనే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే లైట్గా దంచిన మూడు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసి పోపుని పచ్చడిలోకి వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసేయండి. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.